ఆరోగ్యంతో పాటు రుచిగా ఉండే రాగి పల్లీ లడ్డు కోసం ప్యాన్లో అరకప్పు పల్లీలు, పావు కప్పు ఎండు కొబ్బరి పొడి వేసి రెండు విడివిడిగా నిదానంగా చిన్న మంట మీద వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిలో 2 స్పూన్లు బాదం పలుకులు, 2 స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మరొక టీ స్పూన్ నెయ్యి వేసి ఇందులో ఒక కప్పు రాగి పిండి వేసి కనీసం 8 నుంచి 10 నిమిషాల పాటు వేయించి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక కప్పు నిండుగా తురుముకున్న బెల్లం, పావు కప్పు నీళ్లు పోసి లేత తీగ పాకం రానివ్వాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి పొడి వేసి కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసి రాగి పిండిలోకి వేసుకోండి. అర టీ స్పూన్ ఇలాచి పొడి వేసి ఒకసారి కలిపి బెల్లం సిరప్ని ఫిల్టర్ చేసి పోసుకోండి. ఇందులోకి వేయించుకున్న బాదం జీడిపప్పు పలుకులు వేసి ఒకసారి కలిపి గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతే, రాగి పల్లి లడ్డు రెడీ అయిపోతుంది.